Hi friends, welcome back to Poornimafamily channel. ఈ రోజు నా వీడియో వచ్చేసి ఏ విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నానంటే, చాలా మంది యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు, పెట్టిన తర్వాత వన్ ఇయర్ టార్గెట్ అనేది చూసుకుంటున్నారు. ఆ వన్ ఇయర్ టార్గెట్ అనేది బాగుంటుందండి. కాకపోతే వన్ ఇయర్ లోనే చేసేయాలని చెప్పేసి వీడియోస్ అనేది ఎలా పడితే అలా పోస్ట్ చేస్తున్నారు. అలా వద్దండి. ఎందుకంటే మంచి కంటెంట్ అయితే మీరు పెట్టండి వన్ ఇయర్ లోపు. ఎందుకంటే మీరు వన్ ఇయర్ టార్గెట్ చేసేస్తున్నారు, బాగానే ఉంటది. కంటెంట్ అనేది బాగోపోతే అస్సలు మీకు వన్ ఇయర్ దాటిన తర్వాత నెక్స్ట్ ఇయర్ కి మీకు ఆ కంటెంట్ అనేది అస్సలు యూజ్ అవ్వదు అనమాట. దాని ఎగ్జాంపుల్ నేనే. నేను వన్ ఇయర్ లో అసలు కంటెంట్ అనేది మంచిగా పెట్టలేదు. అందువల్ల కంటెంట్ అనేది వరస్ట్ గా అయితే ఉండడం వల్ల నెక్స్ట్ ఇయర్ టూ ఇయర్స్ అయిన తర్వాత సెకండ్ ఇయర్ కి వచ్చేసరికి ఆ కంటెంట్ ని సజెస్ట్ చేయడానికి కూడా ఏమీ లేదు ఆ కంటెంట్ లోనే. ఆ కంటెంట్ లో ఏమీ లేకపోవడం వల్ల యూట్యూబ్ ఏం చేసిందంటే రికమెండ్ చేయలేదన్నమాట ఆ వీడియోస్ ని. రికమెండ్ చేయకపోవడం వల్ల నేను మళ్ళీ సెకండ్ ఇయర్ మళ్ళీ ఫస్ట్ ఇయర్ నుంచి ఫ్రెష్ గా స్టార్ట్ చేసినట్టుగా స్టార్ట్ చేశాను. దానివల్ల వ్యూస్ అనేది అస్సలు సరిగ్గా రావట్లేదు అనమాట. మీరు అలాంటి మిస్టేక్స్ చేయొద్దండి. చాలా మంది వన్ ఇయర్ వన్ ఇయర్ కి Monitization అయితే అయిపోతుంది చాలా మందికి. అయిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే మనకి వన్ ఇయర్ లోపు యూట్యూబ్ అనేది ఏం చేస్తుందంటే ప్రతి ఒక్కరికి ఒక వైరల్ వీడియో కానీ, వైరల్ వీడియో షార్ట్ వీడియో రెండు వైరల్ ఇస్తుంది. ఆ వైరల్ ఇచ్చినప్పుడు ఏం చేస్తున్నారంటే దాన్ని సరిగ్గా వినియోగించుకోవట్లేదు అనమాట. ఎందుకంటే అది వైరల్ వీడియో అవుతుంది, ఓకే బాగానే ఉంటుంది. ఆ వైరల్ వీడియో అవడం వల్ల Monitization అయితే కంప్లీట్ అయిపోతుంది, హ్యాపీ, అక్కడతో క్లోజ్ అన్నమాట. అక్కడతో వాళ్ళు ఏదో సాధించినట్టుగా అయిపోయింది అని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతున్నారు. మీరు అక్కడే తప్పు చేసినట్టుగా అవుతుంది అనమాట. ఎందుకంటే మీరు ఆ వన్ ఇయర్ Monitization అయిపోతుంది, ఎలిజిబుల్ అయిపోతారు, అప్లై చేసుకుంటారు, అంతా ఓకే. టెన్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ రివ్యూకి వెళ్తుంది. రివ్యూకి వెళ్ళినప్పుడు మీ కంటెంట్ లోని ఏదైనా బాగోపోయినా, ఏది అంత ఉపయోగం లేకపోయినా ఆ రివ్యూలోనమాట మళ్ళీ రిజెక్ట్ చేసేస్తుంది మీ Monitization ని. అలాంటి రిస్కులు చేసుకోకుండా మనం కంటెంట్ అనేది మంచిగా ఇచ్చుకోండి, ఏ ప్రాబ్లం ఉండదు. ప్లస్ Monitization అయిపోయిన తర్వాత కూడా మనకి ఆ డాలర్స్ అనేవి ఏ విధంగా మనకి రెవెన్యూ వస్తది అని అంటే, మనం వీడియోస్ కి వచ్చిన వ్యూస్ వల్ల అయితే మనకి ఏమి రెవెన్యూ రాదండి. రెవెన్యూ దాన్ని వ్యూస్ వల్ల రాదు. రెవెన్యూ అనేది మనకి వీడియోస్ కి వచ్చే యాడ్స్ ఉంటాయి కదండి, మంచి మంచి యాడ్స్ అవని కాస్ట్లీ యాడ్స్ అవని పడ్డాయి అని అంటే వాటికి తగ్గట్టుగా మనకి రెవెన్యూ అనేది మనకి జనరేట్ అవుతుంది అనమాట. మనకి ఎంత వ్యూస్ వస్తే అంత వచ్చేస్తుంది అని మాత్రం చాలా మంది అనుకుంటారు. ఒక ఫైవ్ హండ్రెడ్ వ్యూస్ వచ్చినా అందులో యాడ్ అనేది మంచిది పడిందంటే మనకి మంచిగా వస్తది. మనకి యాడ్ యాడ్స్ అనేవి చూడాలన్నమాట, స్కిప్ చేయకూడదు. స్కిప్ చేసినా ఆ రెండు నిమిషాలు మూడు నిమిషాలు చూసిందైనా చాలు అనమాట. చాలు, దాని గురించి దాని మీద కూడా వస్తది. కాకపోతే ఫుల్ గా చూస్తే ఇంకా ఎక్కువ వస్తుంది అనమాట. చాలా మంది మరి యాడ్స్ అనేవి అంత ఇంట్రెస్ట్ పడరు కదా, వెంటనే స్కిప్ చేస్తారు. అందువల్ల కొంచెం ప్రాబ్లం అవుతుంది. అలాగా ఆ విధంగా మనకి జనరేట్ అయిన తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మంత్లీ శాలరీ అనేది చాలా మంది తీసుకోగలరు. కానీ మనం కంటెంట్ అనేది బాగోపోతే అది రికమెండ్ చేయదు, రికమెండ్ చేయకపోతే మనం ఆ డాలర్స్ కంప్లీట్ చేయము. అందువల్ల మానిటైజేషన్ అయిపోతాది అయిపోవాలి అని టార్గెట్ పెట్టుకునే దానికన్నా మన కంటెంట్స్ బాగుండాలి, మన కంటెంట్ లైఫ్ లాంగ్ బాగుండాలి అని చెప్పేసి చూసుకొని మంచి మంచి వీడియోస్ చేసుకుంటే చాలా బాగుంటది. వీడియో ఎడిటింగ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎడిటింగ్ బాగోపోతే చూసే వాళ్ళకి కూడా అస్సలు సజెస్ట్ చేయరు మీ వీడియోని, ఎవరికి రికమెండ్ చేయరు కూడా, అంటే ఎవరికి షేర్ చేయరు. ఏంటి వీడియోలోని ఏం బాగుంది, అసలు ఎడిటింగ్ బాగాలేదు. మంచి మంచి వీడియోస్ ఎడిటింగ్ కరెక్ట్ గా ఉండే, థంబ్నైల్స్ కరెక్ట్ గా ఉండే, టైటిల్ కరెక్ట్ గా ఉంటేనే రీచ్ రావట్లేదండి. అలాంటిది ఏమి బాగోకుండా, వీడియోస్ ఏం బాగోకుండా మనం కంటెంట్ పెట్టేస్తామని అనుకుంటే మాత్రం అస్సలు రీచ్ ఉండట్లేదు. అదొకటి చూసుకొని మంచిగా అయితే పెట్టండి. మానిటైజేషన్ వచ్చిన వాళ్ళు అస్సలు వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ మానిటైజేషన్ అయితే అప్లై అవ్వదు కదండి. వచ్చింది ఒక్కసారి ఛాన్స్ ని కరెక్ట్ గా వినియోగించుకోవాలి, మంచి మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలి. అదొకటి గమనించుకోండి. మంచి వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తే మీరు తప్పకుండా ఆ మంత్లీ అనేది కరెక్ట్ గా ఉంటది. అక్కడితో అయిపోదు, మనకి రివ్యూ రివ్యూ అనేది అలా చేస్తూనే ఉంటది యూట్యూబ్ అనేది, అసలు ఎక్కడ వదిలేదు మనల్ని. ఏదో మానిటైజేషన్ అయిపోయింది, మేము ఏం తప్పు చేసినా యూట్యూబ్ కళ్ళు మూసుకొని ఉంటది మాత్రం అని ఎప్పుడు అనుకోకండి. యూట్యూబ్ అనేది మనల్ని ఎక్కడో దగ్గర దొరికించేస్తుంది. అందువల్ల తప్పు అయితే ఎక్కడా చేయకండి, చేయకుండా మంచిగా అయితే వీడియోస్ పెట్టండి. ఇది లైఫ్ లాంగ్ ఉండిపోయే వీడియోస్ యూట్యూబ్ లోనే. మనకి ఇప్పుడు కాదండి, మన వీడియో ఎప్పుడు చూసినా, ఎప్పుడు చేసినా, ఎవరు చూసినా, ఎవరికి షేర్ చేసినా దాని వల్ల వచ్చే యాడ్స్ మీద మనకి వచ్చే రెవెన్యూ అనేది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది అనమాట. అందువల్ల ఇది ఓల్డ్ వీడియో కదా ఏం పర్వాలేదు అని మాత్రం అనుకోవద్దు. ఓల్డ్ వీడియో అని న్యూ వీడియో అని వీడియోస్ అనేది మంచిగా చేసుకుంటే మాత్రం యూట్యూబ్ లోని మంచి సక్సెస్ అయితే వస్తది. అదొకటి గమనించుకొని మానిటైజేషన్ అయిపోయిందని మాత్రం ధీమా పడకండి. దాని తర్వాత అసలు స్ట్రగుల్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఏది ఎక్కడితో స్టాప్ అయిపోదండి, ప్రాబ్లమ్స్ అయినా అంతే, ఆగిపోయాయి అయిపోయాయి అని మాత్రం అనుకోవద్దు. ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి, దాన్ని సొల్యూషన్ అనేది చేసుకుంటూ ఉండాలి. అంతేగాని ప్రాబ్లమ్స్ వచ్చాయని అక్కడితో ఆగిపోకండి. అదొకటి గుర్తు పెట్టుకొని యూట్యూబ్ లోనే మనం ముందుకి కరెక్ట్ గా వెళ్ళాలి అని అనుకుంటే మంచి వీడియోస్ అయితే పెట్టాలి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టగానే నోటిఫికేషన్ వచ్చేస్తే వెంటనే చూసేయచ్చు. Thank you for watching.